మమ్మల్ని బతకనివ్వండి చంద్రబాబు గారు, రేవంత్ హెచ్చరిక. తెలంగాణ ఆంధ్ర మధ్య జల వివాదం మళ్లీ ముదురుతోంది. ఈసారి రేవంత్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబును ప్రత్యక్షంగా హెచ్చరించారు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు అడ్డుపడొద్దు, మమ్మల్ని బ్రతకనివ్వండి అంటూ సభా వేదికపై ధ్వజమెత్తారు. విజ్ఞప్తి చేస్తాం, వినకపోతే పోరాటం ఎలా చేయాలో మా పాలమూరు బిడ్డలకు బాగా తెలుసునని తేల్చి చెప్పారు. పాలమూరు ప్రజలకు సాగునీరు అందించాలనే లక్ష్యంతో చేపట్టిన పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల ప్రాజెక్టు విషయంలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబుకు ఓపెన్ మెసేజ్ పంపారు. రేవంత్ మాట్లాడుతూ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును రద్దు చేయండి, మా పాలమూరు ప్రాజెక్టుకు అడ్డుపడొద్దు, మీరు బాధ్యతగా వ్యవహరించండి, మమ్మల్ని బ్రతకనివ్వండి అని మెత్తగా చురకలు అంటించారు. తెలంగాణ ప్రజల పోరాటాలను గుర్తు చేస్తూ మీరు సహకరించకపోతే విజ్ఞప్తి చేస్తాం, వినకపోతే పోరాటం ఎలా చేయాలో పాలమూరు గడ్డకు బాగా తెలుసు అని హెచ్చరించారు. ఇప్పటికే చాలాసార్లు ఈ వివాదం తెరపైకి వచ్చినా ఈసారి మాత్రం రేవంత్ మాత్రం ప్రభుత్వ నేతగా గట్టి స్టాండ్ తీసుకున్నారు. ఇది రెండు రాష్ట్రాల సీఎంల మధ్య రాజకీయ ఉత్కంఠకు దారి తీసేలా ఉంది. రాయలసీమ లిఫ్ట్ ప్రాజెక్టు వల్ల కృష్ణా జిల్లాలో తెలంగాణ వచ్చే వాటాకు ముప్పు ఏర్పడుతుందన్న ఆందోళన నేపథ్యంగా ఉదారంగా వ్యవహరించండి చంద్రబాబు గారు అని రేవంత్ రెడ్డి స్పష్టంగా చెప్పారు. అక్కడ సూర్యుడు ఇక్కడ మొలిచిన పాలమూరును అభివృద్ధి చేసి తీరుతామని స్పష్టం చేశారు రేవంత్ రెడ్డి. తెలంగాణ సీఎం ఈసారి సూటిగా చంద్రబాబు సహకారం కోరుతూ హెచ్చరికలు కూడా చేయడంతో రేవంత్ వ్యాఖ్యలు ఇప్పుడు రెండు రాష్ట్ర రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి. ఇక చంద్రబాబు ఎలా స్పందిస్తారో, రెండు రాష్ట్రాల మధ్య జల వివాదం మరోసారి ఎలా మలుపు తిరుగుతుందో చూడాలి.